స్ట్రాంగ్ రూమ్, అంతరాష్ట్ర సరిహద్దు చెక్ పోస్టులను రామగుండం పోలీస్ కమిషనర్, మంచిర్యాల జిల్లా కలెక్టర్లు తనిఖీ చేయడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రామగుండం సీపీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్, మంచిర్యాల కలెక్టర్ సంతోష్ దారావత్తో కలిసి కిష్టంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని స్ట్రాంగ్ రూమ్, కోటపల్లి మండలం రాపాన్పల్లి అంతరాష్ట్ర సరిహద్దు చెక్పోస్టును ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి, అక్కడ విధుల్లో ఉన్న పోలీసులతో కలిసి వాహనాలను తనిఖీ నిర్వహించారు. చెక్ పోస్టుల వద్ద విధుల్లో ఉన్న పోలీస్ అధికారులు 24/7 పగడ్బందీగా, అప్రమత్తంగా ఉంటూ ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ నిర్వహించాలని రామగుండం పోలీస్ కమిషనర్ తెలిపారు. చెక్ పోస్ట్ వద్ద వచ్చిపోయే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, బస్సులను, ద్విచక్ర వాహనాలను సైతం తనిఖీ నిర్వహించాలని సూచించారు. వాహనాల తనిఖీలు నిర్వర్తించే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా రాత్రి సమయంలో రేడియం జాకెట్స్ ఉపయోగించాలని, అక్రమంగా డబ్బు, మద్యం, బంగారం, విలువైన వస్తువులు తరలిస్తుంటే పట్టుకోవాలని సూచించారు. తగిన ధృవపత్రాలు లేకుండా 50,000 రూపాయల కంటే ఎక్కువ మొత్తం తీసుకెళ్తుంటే అమౌంట్ సీజ్ చేసి గ్రీవెన్స్ కమిటీకి అప్పగించాలని సూచించారు. 10 లక్షల కంటే ఎక్కువ మొత్తం సీజ్ చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు సబ్మిట్ చేయాలని సిపి తెలిపారు. చెక్ పోస్ట్ దగ్గర విధుల్లో ఉండే పోలీసులకు కావలసిన అవసరాలను ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం వాహన తనిఖీల సమయంలో వివరాలు నమోదు చేసిన రిజిస్టర్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల DCP Ashok Kumar IPS, Mancherial ACP Prakash, special branch ACP Raghavendra Rao, Srirampur C Mohan, Chennur town inspector Ravinder, Kotapalli SI Rajender, Bheemaram SI Ramulu, revenue అధికారులు తదితరులు పాల్గొన్నారు.